స్వతంత్ర దినోత్సవం సందర్భంగా బంజారా యువ చైతన్యం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా పురస్కరించుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి గౌరవనీయులు పెద్దలు పిఎస్సిఎస్సి చైర్మన్ పెద్దలు లింగారెడ్డి గారు పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. అలాగే గూడూరు మాజీ ఎంపీపీ, మాజీ సర్పంచ్ గౌరవనీయులు పెద్దలు అన్న రమేష్ అన్న గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఈ సమావేశానికి బీజేపీ మండల అధ్యక్షులు వెంకటేశ్వర్లు అన్న గారికి, బీజేపీ మరి జిల్లా రాష్ట్ర కార్యదర్శి రాంబాబు గారికి, అలాగే అమరేందర్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ రాష్ట్ర నాయకులు పాషన్న గారికి, అలాగే గూడూరు మండల ఐదు మండల అధ్యక్షులు యాకంబరం గారికి, వివిధ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున బంజారా యూత్ యువ చైతన్యం ఆధ్వర్యంలో అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.